నమస్తే, నేను మీ Gopi. Welcome back to ManamTV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ అంకమ్మరావు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే గోపి.
ప్రభుత్వం అధికారంలోకి రాగానే లడ్డు, తిరుమల తిరుపతి లడ్డు మీద కల్తీ నెయ్యి కలిపి దాన్ని అక్రమంగా ప్రజలకు అమ్మేశారు అనే ఒక నింద ప్రభుత్వం రాగానే వైసీపీ మీద వేశారు. అప్పుడు వైసీపీ వాళ్ళందరూ కలిసి కూడా మాకు ఈ ప్రభుత్వం మీద నమ్మకం లేదు, మేము సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళి సిబిఐ ద్వారా మేము ఈ కేసు విచారణ చేస్తామని వాళ్ళే వెళ్ళారు. సో వాళ్ళు వెళ్ళినా సరే ఈ రోజు అంటే గత 3 రోజుల కిందట ఒక తీర్పుని ఇవ్వడం జరిగింది. ఆ కల్తీ జరిగింది, ఒక ఏఆర్ డైరీ వాళ్ళని, వైష్ణవి డైరీ వాళ్ళని, మరి కొంతమంది ఒక ఇద్దరు ముగ్గురు డైరెక్టర్స్ మొత్తాన్ని అరెస్ట్ చేశారు. మొత్తం నలుగురు ఉన్నారు. మొత్తం ఐదుగురు అయితే నలుగురు అయితే నన్ను చూపించడం జరిగింది. సో ఐదుగురు మాత్రం ఆ అదుపులో తీసుకున్నారు. కానీ గత ప్రభుత్వంలో ఉన్న అధికారులు, నాయకులు కూడా ఇంకా మాకేం సంబంధం లేదన్నారు. కానీ వాళ్ళే కంప్లైంట్ చేశారు. ఇప్పుడు వాళ్ళకే ఎదురు దెబ్బ తగిలింది. సో దానికి ఏమంటారు?
ధర్మారెడ్డి ఎక్కడ దాక్కున్నాడు, కరుణాకర్ రెడ్డి ఏం మాట్లాడుతున్నాడు, లేకపోతే వైవి సుబ్బారెడ్డి సంగతి ఏంటి? వాళ్ళు ముగ్గురే కదా ప్రధానంగా. ఇద్దరు పాలక మండలికి అధ్యక్షులుగా వ్యవహరించారు, ఒక ఆయన ధర్మకర్తగా వ్యవహరించాడు. అక్కడ మొత్తం ఆయనే చూసుకున్నాడు ధర్మారెడ్డి. ఇప్పుడు క్వాలిటీ కంట్రోల్ చెక్ ఉంటుంది, ఫుడ్ సేఫ్టీ వాళ్ళు చూసుకునే వాళ్ళు ఉంటారు, అలాగే పాలక మండలం ఉంటుంది. దీనికి సంబంధించినంత వరకు ఏ ఏ సరుకులు వస్తున్నాయి, లావాదేవీలకు సంబంధించి ఆర్థిక వ్యవహారాలు చూసుకునే వాళ్ళు ఉంటారు. ఇంతమంది ఉండంగా కూడా ఇలా జరిగింది అంటే నిబంధనలు, ముఖ్యంగా ఇక్కడ మీరు తొంగలో దొక్కారు వాళ్ళ నిబంధనలు. చాలామంది ఏమనుకుంటున్నారంటే ఇది ఎప్పుడో ప్రారంభమైంది అనుకుంటున్నారు. కాదు, 2004లోనే దీనికి పునాది పడింది. వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి కాంగల్లోనే తిరుమల తిరుపతి దేవస్థానం మీద ఆయన కన్నుబడింది. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ఆస్తులన్నీ ఆయన వేరే వాళ్ళకి సంక్రమించేలాగా ప్రణాళిక రచించాడు. అక్కడ తిరుమల తిరుపతి దేవస్థానంలో భక్తులు రాకుండా చేయాలని, అపవిత్రం చేయాలని వాళ్ళు ఆ రోజు నుంచేనే ఒక ప్రణాళికబద్ధంగా చేసుకుంటా వచ్చారు. ఒక 5 సంవత్సరాలు వాళ్ళకి సరిపోలేదు. వాళ్ళు చేయాల్సిన కార్యక్రమాలన్నీ కూడా చేశారు. ఆ రోజు చూశారు. ఇప్పుడు అక్కడ ఎంతమంది అన్యమతస్తులు ఈరోజు విధులు నిర్వహిస్తున్నారు.
అవును,
అలాగే విశ్వవిద్యాలయం, పద్మావతి విశ్వవిద్యాలయం కావచ్చు, శ్రీ వెంకటేశ్వర స్వామి విశ్వవిద్యాలయం కావచ్చు, అక్కడ ఎవరెవరు నియమించారు. స్వయానా డిప్యూటీ ఈఓగా ఉన్న వ్యక్తి మహిళ, ఆమె ప్రభుత్వ వాహనంలో అంటే తిరుమల తిరుపతి దేవస్థానం వాహనంలో చర్చికి వెళ్ళి ప్రార్థనలు చేసిన సందర్భాలు కూడా అందరికీ తెలుసు. ఇవన్నీ కూడా ఆ రోజు నుంచి పునాదులు పడ్డాయి. ఆయన చనిపోయిన తర్వాత కొంచెం వెనకడుగు పడింది దానికి సంబంధించి. ఆ రోజే కరుణాకర్ రెడ్డి దీనికి ప్రారంభోత్సవం చేశాడు. అతని ఆధ్వర్యంలోనే కార్యక్రమాలు నడుపుకుంటా వచ్చారు. స్వయాన నాటి వైఎస్ రాజశేఖర రెడ్డి చెప్పాడు కదా, 7 కొండల వానికి 7 కొండలు ఎందుకు, 2 కొండలు చాలవా అని చెప్పని. అక్కడి నుంచి మొదలైంది ఇది. అక్కడి నుంచే దీని మీద కుట్ర పనటం మొదలైంది అనమాట. ఆ తర్వాత వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత 2019 నుంచే ఈ నాకు తెలిసి ఈ కల్తీ నెయ్యిని తీసుకురావటం, అలాగే ఆహారంలో సంబంధించి అంటే భోజనానికి సంబంధించినటువంటి నిత్యం భోజన వసతి ఏర్పాటు ఉండేది.
రైస్ కానీ రైస్లో అవకతవకలు.
అన్నీ ఒక్క రైస్ కాదు, అన్ని దినుసులు దాంట్లో అన్ని వెచ్చాలకు సంబంధించి నాణ్యమైన తీసుకురాకుండా నాసిరకం తీసుకొచ్చేసి రుచికరంగా లేకుండా పరిశుభ్రంగా లేకుండా భోజనాలు పెట్టడం కూడా జరిగింది. అది నిత్యాన్నదానం కదా, అది ఉచితంగా ఇచ్చేది వెంగమాంబ సంబంధించిన దాంట్లో.
అవును
మరి అక్కడ సంబంధించి వచ్చే భక్తులు అక్కడ భోజనం చేయాలి పవిత్రంగా. కోట్ల కోట్ల రూపాయలకు అధిపతులైన వాళ్ళు కూడా దేవుని ప్రసాదం తింటే మనకేదో లాభం చేకూరుతుంది, మనం చేసిన పాపాలు కొన్ని పోతాయి అని చెప్పిన భావంతో అక్కడికి వెళ్తూ ఉంటారు.
అవును.
అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. వెళ్ళిన వాళ్ళు రుచికరంగా లేదు అని చెప్పి అందుట్లో వెళ్ళిన వాళ్ళు కోటేశ్వరులు చాలామంది లక్షలు కోటి రూపాయలు దానికి విరాళంగా ఇస్తున్నారు. ఎందుకంటే నిత్యాన్నదానం కాబట్టి వచ్చే వాళ్ళందరికీ ఉచితంగా పెడుతున్నారు కాబట్టి ఇద్దామనే ఉద్దేశంతో వెళ్ళేవాళ్ళు. అలాంటి చోట కూడా కల్తీ ఆహారాన్ని అందజేసి రుచికరం లేకుండా చేసి భక్తులు ఆ 5 సంవత్సరాల్లో ఎంతమంది భక్తులు నిరసన వ్యక్తం చేశారు, ఎంతమంది పవిత్రంగా లేదు ఇక్కడని చెప్పని వాపోయారు, ఎంతమంది లడ్డు గతంలో ఉన్నట్టు లేదని చెప్పని చెప్పడం కూడా జరిగింది.
అవును.
వాళ్ళ మనోభావాలు ఏ రోజు కూడా పట్టించుకోలేదు. ఎందుకంటే దాన్ని అపవిత్రం చేయాలని, అక్కడ భక్తులు రాకుండా చేయాలని, ప్రపంచంలోనే అత్యంత పెద్దదైనటువంటి ధార్మిక సంస్థ అయినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అపవిత్రం చేయాలని, భక్తులను రాకుండా చేయాలని, అపారమైనటువంటి సంపద ఉన్నటువంటి ఆ ఏడుకొండల స్వామిని ఆ సంపదను ఏ విధంగా దోచుకోవాలి, ఈ విధంగా చేస్తూ ఇప్పుడు తమిళనాడులో ఒక భక్తురాలు 300 ఎకరాలు రాసి ఇవ్వడం కూడా జరిగింది. దానికి సంబంధించి మార్పులు చేర్పులు చేసి ఆ పత్రాలని కొట్టేయాలని కూడా ప్రయత్నం చేశారు కదా.
ఓకే.
ఎంతోమంది భక్తులు మనకు తెలియని వాళ్ళు చాలామంది కూడా వాళ్ళు వచ్చేసి ఆ దేవదేవునికి ఇవ్వటం కూడా జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు భక్తితోటి ఆస్తులు ఇచ్చారు, ఆభరణాలు ఇచ్చారు, ధనం ఇచ్చారు. వాళ్ళు ఏది తలుచుకుంటే అది ఆ దేవుడికి సమర్పణ చేసుకుంటా వచ్చేవాళ్ళు. మరి అవన్నిటి మీద కన్నుబడింది వాళ్ళకి. ఆ కన్నుబడింది కాబట్టి నిదానంగా చేసుకుంటా వాళ్ళు ఏమనుకున్నారంటే, వాళ్ళే 5 సంవత్సరాల తర్వాత అధికార మార్పిడి జరిగిద్ది అనుకున్నట్టయితే చాలా చేసి ఉండేవాళ్ళు ఈ పాటికి. కానీ వాళ్ళు ఏమనుకున్నారంటే 25-30 సంవత్సరాలు మనమే అధికారంలో ఉంటాం, ఒకేసారి చేస్తే తిరుగుబాటు వస్తుందేమో, నిదానంగా చేసుకుంటూ వెళ్దామని చెప్పని ఇలాంటి కార్యక్రమాలన్నీ అక్కడ నిర్వహించారు. దానికి సంబంధించి ఈరోజు ఏఆర్ డైరీని బలిపశుం చేశారు. నిస్సందేహంగా చెబుతున్నాను,
ఇంకోటి డేరా బాబా డైరీ
అది ఉత్తరప్రదేశ్కు సంబంధించింది. అక్కడి నుంచే ఈ యొక్క నెయ్యి తీసుకురావడం కూడా జరిగింది. మామూలుగా ఒక నిబంధన ప్రకారం 1000 కిలోమీటర్ల లోపు మాత్రమే ఉన్నటువంటి సామర్థ్యం ఉన్నటువంటి నెయ్యిని తయారు చేసే సామర్థ్యం ఉన్నటువంటి యొక్క డైరీలకు మాత్రమే వీళ్ళు ఈ టెండర్లకే వాళ్ళు పాల్గొనే హక్కు ఉంటుంది.
టెండర్లు వేస్తారు.
ఆ నిబంధనలు కూడా మార్చారు వీళ్ళు. అలాగే వాళ్ళకి సామర్థ్యం కూడా కావాలి. ఆ సామర్థ్యాన్ని తగ్గించి రోజుకి 1500 కిలోలు వీళ్ళకి అందజేయాలి. మరి ఆ సామర్థ్యం కూడా తగ్గించేసి వీళ్ళ ఇష్టార్జీ అంటే వాళ్ళు అనుకున్నారు కాబట్టి మొట్టమొదటి నుంచి కూడా. ఇంకోటి ఈ మధ్య దీంట్లో విచారణలో ఎవరైతే ఈ సిట్టుకు సంబంధించి సిబిఐ వాళ్ళు విచారించిన దాంట్లో 2022లోనే బోలేబాబా మామూలుగా ఆర్గానిక్ డైరీకి వెళ్ళేసి చూశారు అని చెప్పని దీంట్లో తెలుస్తూ ఉంది. అసలు ఈ నిబంధనల ప్రకారం ఏఆర్ డైరీకి అనుమతి వస్తే వాళ్ళు ఎలా చూశారు?
అక్కడ ఎందుకు వెళ్ళారు? ఇందుట్లోనే తప్పు క్లియర్గా కనపడతానే ఉంది కదా. అంటే ఇవన్నీ కూడా బయటికి ఇప్పుడు వరుసనే వస్తూ ఉన్నాయి. రెండోది, ఏఆర్ డైరీ నుంచి బయలుదేరినట్టు వాహనం ఇక్కడ రావటానికి ఒక రోజు పడుతుందేమో, ఒకవేళ ఆలస్యం ఏదన్నా అయితే. మరి ఐదో రోజు జర్నీ కొన్ని ఉన్నాయి. అంటే ఈ మధ్యలో ఎన్ని మారినాయి, ఏ విధంగా చేశారు? విష్ణు డైరీకి సంబంధించి అక్కడ వాళ్ళు వైష్ణవి డైరీ వాళ్ళు ఏ విధంగా మార్పులు చేర్పులు చేశారు? డ్రైవర్లని చివరికి ఇప్పుడు డ్రైవర్ని దాంట్లో డైరెక్టర్లను కూడా చేశారు అంటే ఇందులో ఎంత మోసం ఉందో అర్థం చేసుకోవాలి కదా.
పంది కొవ్వు కూడా కలిపారు అంటున్నారు.
అంటే ఇవన్నీ బయటికి రావాలి. ఇప్పుడు మాంసకృతులకు సంబంధించిన దాంట్లో మిళితమై ఉన్నాయని చెప్పని విచారణలో తేలింది. భారతదేశంలో అత్యున్నతమైనటువంటి డైరీకి సంబంధించినటువంటి ఈ పాల సంబంధించిన దాంట్లో, నెయ్యి సంబంధించిన దాంట్లో విశిష్టమైనటువంటి ల్యాబులో ఇచ్చినటువంటి రిపోర్ట్ అది. కేంద్ర ప్రభుత్వానికి సంబంధించింది అది. మీరో నాదో తెలుగుదేశం పార్టీదో కాదు అది. మరి వాళ్ళే అంత స్పష్టంగా చెప్పిన తర్వాత దాన్ని బట్టే కదా విచారణ వేగవంతం చేసింది. దాన్ని ఆధారం చేసుకునే కదా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మాట్లాడింది. ఈ విషయాలన్నీ కూడా ఇప్పుడు బయటికి రావాల్సిన అవసరం అయితే ఉంది. అసలు దీనికి సంబంధించినటువంటిది వీళ్ళు వెళ్ళారు ముందు న్యాయ విచారణ జరుగుతూ ఉంటే వాళ్ళు వెళ్ళి దాన్ని ఆపమన్నారే తప్ప ఇందులో కల్తీ జరగలేదు అని చెప్పిన వాళ్ళు ఎక్కడ ఇవ్వలేదు కదా. విచారణ ఆపమంటున్నారు వాళ్ళు. వాళ్ళు కోరుకున్నట్టు సిబిఐ చేతిలోకి వెళ్తే అతని యొక్క జగన్మోహన్ రెడ్డి యొక్క కార్యక్రమాలన్నీ గతంలో చూశాం కదా. ఎప్పుడో 2013లో అతను బయటకు వస్తే 2011లో అతనికి అభియోగం మోపితే సిబిఐ కోర్టులో ఈ రోజు వరకు కూడా విచారణ జరుగుతానే సాగదీస్తానే ఉన్నారు కదా.
అవును.
అట్లానే ఇది కూడా జరిగిద్దని చెప్పి వాళ్ళు భావించారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి సంబంధించిన అధికారులు కూడా దానిలో పాలు పంచుకొని చంద్రబాబు నాయుడు గారి యొక్క కోరిక మేరకు వేగవంతంగా విచారణ జరుపుతారని వాళ్ళు భావించి ఉండరు. మిగిలిన వ్యవస్థలను మొత్తాన్ని ఏ విధంగా అయితే మనం అదుపులో తీసుకోవచ్చో ఇది కూడా అట్లానే చేసుకుందామని చెప్పని ఈ కల్తీ నెయ్యిని కూడా కల్తీ మద్యంలానే చేద్దామని చెప్పని వాళ్ళు భావించారు. వాళ్ళ పాపం పండింది కాబట్టి ఒక్కొక్క విషయాలన్నీ బయటకు వస్తున్నాయి. దేవదేవుడు చూస్తానే ఊరుకోడు కదా. ఆయన్ని అపవిత్రం చేయాలనుకున్న వాళ్ళందరినీ ఏం చేయాలో మొత్తం చేస్తాడు. దానికి తోడు ఆ దేవదేవునికి భక్తుడైనటువంటి ప్రథమ భక్తుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు, అలాగే మిగిలిన వాళ్ళందరూ కూడా దీని మీద తగు చర్యలు తీసుకుని ముందుకెళ్లే కార్యక్రమంలో ముందుకెళ్తున్నారు. కాబట్టి ఈ విషయాలన్నీ మనకు బయటకు వస్తా ఉన్నాయి. వాస్తవం కరుణాకర్ రెడ్డి, అలాగే వైవి సుబ్బారెడ్డి, ధర్మారెడ్డి, వీళ్ళని వెనకమాలుండి ప్రోత్సహించినటువంటి జగన్మోహన్ రెడ్డి, అలాగే అక్కడుండి అన్ని పర్యవేక్షణ చేసినటువంటి పెద్దిరెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, వీళ్ళందరి విషయాలు కూడా బయటకు రావాల్సిన ఆవశ్యకత అయితే ఉంది. నిస్సందేహంగా వాళ్ళందరూ బయటకు వస్తారని, దోషులకు శిక్ష పడిద్దని మనం అయితే భావించాలి. కొంత పురోగతి బాగానే సాధించారు కాబట్టి మిగిలిన విషయాల్లో కూడా ఇంకొంచెం పురోగతి వచ్చేసి ఇప్పుడు 5గురిని అదుపులో తీసుకున్నారు. మిగిలిన వాళ్ళని కూడా అదుపులో తీసుకుంటే వాళ్ళు ఒక రకంగా బలిపశువుల కింద లెక్క. ఎవరైతే బోలే బాబా సంబంధించిన వాళ్ళు దీంట్లోని ప్రధాన సూత్రధారులు, అసలు వాళ్ళతో సంప్రదించింది ఎవరు, ఈ విధంగా ప్రేరేపణ చేసింది ఎవరు, ఈ విషయాలన్నీ బయటకు వస్తే కానీ దోషులకు శిక్ష పడిద్దని అయితే నేను భావిస్తున్నాను.
Okay sir, right, thank you అండి.
Thank you.